Welcome to Padmateja news 9. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి సునామీ సృష్టించింది. 26 జిల్లాల్లో ప్రతి జిల్లాలో తెలుగుదేశంపార్టీ, వాటి మిత్రపక్షాలు జనసేన, భారతీయ జనతా పార్టీలు క్లీన్ స్వీప్ చేసింది. కోస్తా జిల్లాలో ఓటర్లు కూటమికి ఏకపక్షంగా జైకొట్టగా, రాయలసీమలో కూడా అత్యధిక స్థానాల్లో కూటమి ప్రభంజనం సృష్టించింది.
ఒక్క మాటలో చెప్పాలంటే కూటమికి ప్రజలు పట్టాభిషేకం చేశారు. 175 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ 144 స్థానాల్లో పోటీ చేయగా, 134 స్థానాల్లో జనసేన, 21 స్థానాల్లో పోటీ చేయగా, 20 స్థానాల్లో బీజేపీ, 7 స్థానాలలో అత్యధిక స్థానాల్లో విజయ దుందుబి మ్రోగిస్తుంది. కాగా 175 స్థానాల్లో పోటీ చేసిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కేవలం 14 అసెంబ్లీ స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో ఉన్నారు. 161 అసెంబ్లీ స్థానాల్లో ఘోరంగా ఓటమి పాలు కానున్నది. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు రెట్టింపు ఉత్సాహంతో అభివృద్ధికే పట్టం కట్టారు. ఈ నెల 9వ తేదీ.